నిన్న మేము ప్రకటన చేసినట్టు ఎగ్జిబిషన్ డబ్బును ఎనభై ఐదు దాదాపుగా కోటి రూపాయల డబ్బును వాళ్ళు ఎగరగొట్టే ప్రయత్నం చేస్తూ ఉంటే ఎగరగొడుతూ అక్కడ ఉండే పరికరాలన్నింటినీ వినోద పరికరాలన్నీ తీసుకొని వాళ్ళు పరారైపోయే పరిస్థితి ఉంటే మేము ఎన్నిసార్లు మొరబెట్టుకునేప్పుడు వాళ్ళు వినకొకపోతే కదా మున్సిపల్ అధికారులు మాడగొడు అంతే వరదరాజరెడ్డి వరదాడి కొడుకు కొన్నారెడ్డి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన దురసానుకూల్య గ్రామస్తులు మాడ సుధాకర్ రెడ్డి ఈ ఎగ్జిబిషన్ నిర్వహించేది వాళ్ళు కోటి రూపాయలు ఎగరకోటి తీగర యాభై లక్షలు కొండారెడ్డికి యాభై లక్షలు నిర్వాహకులకు దొంగలు గంగలు ఊళ్ళు పంచుకునేట్టు ప్రజల సొమ్ములు వాళ్ళు పంచుకునేదానికి పథకం రూపకల్పన చేర్చాలంటే మళ్ళీ మేము దీనికి సంబంధం లేదు మేము ఆ తుచ్చమైన లెక్క మేము ఆశించమని ఆయన కొండారెడ్డి చెప్తున్నాడు తుచ్చమైన లెక్క మీరు ఆశించమన్నప్పుడు ఆ మనిషి మీ వాడు ఎవడైతే ఉన్నాడు మీ తెలుగుదేశం పార్టీ వాడు మనకి ఏం చెప్పాలా ప్రజలయన ఒరే వెదవా మీరు లెక్కలు ఎగరగొట్టి ప్రజాధారాన్ని మోసం చేస్తే మీ వలన మమ్మల్ని అంటారు ఆరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు బాగా ముందని మీ పాపరబల నుండి మాకు కూర్చున్నారు కాబట్టి నోరు మూసుకొని పోయి వాళ్ళ లెక్క కట్టుపో అని చెప్పాలా ఆ పెద్ద ఆయన కొండారెడ్డి ఇద్దరు అప్పుడు కట్టించినారనుకో ఈ విమర్శ లేదు మీరు కట్టియకుండా కట్టకపోవడం పైగా కట్టికపోవడం పైగా చట్టసభలో మీ అందరి సమక్షంలో జర్నలిస్టుల సమక్షంలో చట్టసభలో కౌన్సిలాల్లో కౌన్సిల్ లో ఏమంటాడైనా ఉంది మీకేం సంబంధం ఎగర కొడతారు అని మాట్లాడతాడా ఎగర కొడతారని మాట్లాడితే ఎగరగొట్టే వాడికి వస్తాసం పలికితే మీకు భాగం ఉందని ఎవరైనా అనుకుంటారా అనుకోరా అనుకుంటా ఖచ్చితంగా ఇప్పుడు భాగం లేదను భాగం లేదని నువ్వు నిరూపించుకోవాలంటే నీకుంటే ఏకైక మార్గం ఆ మాటాగడితే డబ్బు కట్టి కోటి రూపాయలు డబ్బులు నేను కూడా నోరు మూసుకుంటా కట్టారబ్బా అని చెప్పి కాబట్టి మీరు డబ్బులు ఎగరగొట్టా ఉంటే మేము ప్రజాస్వామ్య పద్ధతిలో ప్రజాధనాన్ని కాపాడడం కోసము విధిలేని పరిస్థితుల్లో రిలే నిరాహార దీక్ష ఈ రోజు నుంచి ప్రారంభిస్తామని చెప్పి నేను ప్రకటన చేసినాం రిలే నిరాహార దీక్ష ఎన్ని రోజులు డబ్బు కట్టేంత వరకు ఎన్ని రోజులైనా సరే ఉదయం పది గంటలకు వస్తాం ఆడ కూర్చుంటాం ఐదు గంటల వరకు దీక్షలో కూర్చొని ఏమి ఆహారం తీసుకోకుండా ఇంటికి పోతాం మేము మా తమ్ముళ్ళు మా చెల్లెళ్ళు పార్టీ నాయకులు అయితే ఈరోజు పోస్ట్పోన్ చేసుకునే దానికి కారణం ఏంటంటే కదా పోలీస్ పర్మిషన్ మేము అడిగినాం వాళ్ళు రేపటికి ఇస్తారు పోలీస్ పర్మిషన్ రేపటికి ఈరోజు పర్మిషన్ ఇవ్వలేదండి మీకు మీరు పర్మిషన్ తీసుకోకుండా కూర్చుంటే చట్టవిరుద్ధమవుతుంది కాబట్టి మీ మీద కేసులు నమోదు చేయాల్సి వస్తుంది మీరు శాంతియుతమైనటువంటి రిలే నిరాహార దీక్ష చేసినప్పుడు మీరు మమ్మల్ని పర్మిషన్ అడిగితే మీకు ఇచ్చేదానికి మాకు అభ్యంతరం లేదని వాళ్ళు చెప్తున్నారు కాబట్టి పర్మిషన్కి అప్లై చేసినాము రేపు మాకు పర్మిషన్ ఇస్తామంటున్నారు ఈ ప్రోగ్రామ్ ఈరోజు పది గంటలకు చేయాల్సిన రిలే దీక్ష అదే మున్సిపల్ ఆఫీస్ బయట రేపు ఉదయం పది గంటలకు స్టార్ట్ అవుతాం వర్షం పడినా కూడా మేము ఈరోజు కూర్చోవాలనుకున్నాం కేవలం చట్టాన్ని గౌరవించి రూల్స్ను పాటించాలి కాబట్టి పోలీస్ శాఖను గౌరవించి వారి మాటను గౌరవించి పర్మిషన్ లేదు కాబట్టి ఈరోజు కూర్చోలే ఈరోజు పర్మిషన్ తీసుకొని రేపు కూర్చోలేదు